జనం కోసం న్యూస్ కు స్వాగతం.
అందరికీ నమస్కారాలు. నా పేరు రంగముని, నాగనాథ్నల్లి గ్రామము. రాఘవేంద్ర వాళ్ళ అన్ననైతాను నేను. ఈ పిల్లోడు చదువుకొని ఫస్ట్ ర్యాంక్ రావడం వల్ల మా ఊరికి కానీ మాకి కానీ మంచి గర్వంగానూ ఉంది. అలాగే మా తమ్ముడైనటువంటి రాఘవేంద్రకు కూడా మేము కంగ్రాట్స్ చెప్తున్నాం. మొన్న 14వ తేదీ ఫస్ట్ ర్యాంకర్గా వచ్చిన అని ఫోన్ వచ్చింది. తల్లిగారు కూడా రమ్మని చెప్తే ఆరోగ్యం బాగలేకం వల్ల నేనే వెళ్ళినాను నారా లోకేష్ బాబు గారితో. అక్కడ ఈయన చదువు కోసం కూడా నేను ఎంతో అడిగినాం. పేద కుటుంబం సార్, తండ్రి లేడు, కొంచెం గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం చేయండి అంటే నారా లోకేష్ గారు కూడా దాన్ని స్పందించి మంచి ర్యాంకులు రావడం, పిల్లలు కూడా మేము ఎంతో సపోర్ట్ చేస్తాము, మంచి సీటు కూడా ఇప్పిస్తానని కూడా హామీ ఇచ్చినారు. తర్వాత వచ్చేసి వీళ్ళు పేద కుటుంబం, ఎవరైనా దాతలు ఉంటే కూడా ఒకవేళ వచ్చి వాళ్ళకి చదువుకి ఎవరైనా సహకరించినా కూడా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకా ఏమంటే చెప్పుకోనికి కూడా ఆ పిల్లోనికి సరిగా చెప్పడం రాకుంది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి, ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు. నాన్న కూడా లేడు. వాళ్ళమ్మ రోజువారీ కూలి కష్టపడుతూనే చదివించుకుంది. ప్రైవేట్ కాలేజీలో కూడా చదివించే స్తోమత లేక గవర్నమెంట్ కాలేజీలో చదివించినారు. అక్కడ టీచర్లు కూడా బాగానే సహకారంతో మంచి ర్యాంక్ రావడానికి వాడు కూడా కష్టపడినాడని నేను కూడా ఆశిస్తున్నా. దీని ద్వారా ఎవరన్నా పెద్దలు కానీ అలాగే మా కుల సంఘాలు కూడా కొన్ని ఉన్నాయి, వాళ్ళు కూడా ముందుకు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
నా పేరు రాఘవేంద్ర, మా నాన్న పేరు తిక్కయ్య, మా అమ్మ పేరు అసనమ్మ. మాది నాగనాథనల్లి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేను ఫస్ట్ నుండి 10th వరకు గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూలు మా ఊళ్ళోనే చదివాను. నా 11, 12 ఇంటర్మీడియట్ ఎమ్మిగనూరులో చదివాను. అక్కడ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి గాను 1000కి 958 మార్కులు వచ్చాయి. మేడం శుభవార్త తెలిపిందేమనగా లోకేష్ నాయుడు గారితో సన్మానం ఉంది విజయవాడలో, 15th పోవాలన్నారు. ఆ శుభవార్త మా ఇంట్లో వాళ్ళకి చెప్పినందున వాళ్ళు ఎంతో ఆనందపడ్డారు. లోకేష్ నాయుడు గారు మాకు ముందు చదువులకు సహకరిస్తాడని హామీ ఇచ్చినాడు. Government junior college Yemmiganur. సొంత ఊరు నాగనతనల్లి గ్రామం. కోర్సు వచ్చేసి CPM agriculture vocational.
ఏం చేస్తుంటారు మీ నాన్న వాళ్ళు?
మా నాన్న లేడు. మా అమ్మ కూలి పని, దినసరి కూలీతో మా జీవనం సాగిస్తున్నాం.
మేము నలుగురు, ముగ్గురు ఆడవాళ్ళు, నేను ఒక్కడిని. ఆ ఇద్దరు అక్కలు, ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఇంకో అమ్మాయికి చేయాలి, ఇంకో అమ్మాయి చెల్లి అయితే సిక్స్త్ క్లాస్ రన్ అవుతుంది.
నెక్స్ట్ ఏం నీ గోల్ ఏమి? ఏం చదవాలనుకుంటున్నావు?
నేను ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో బీఎస్సీ అగ్రికల్చర్ చేద్దాం అనుకున్నాను. నా గోల్ వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్.
నారా లోకేష్ ఏం హామీ ఇచ్చినారు? ఏమి ఇచ్చినారు గిఫ్ట్?
గిఫ్ట్ వచ్చేసి ఒక ల్యాప్టాప్, నా కోర్సుకు సంబంధించిందిగా ఒక స్టేట్ మెడలు. ఇంకా నా గోల్కి రీచ్ అవ్వడానికి నా సాయశక్తులు ప్రయత్నిస్తానని నాకు హామీ ఇచ్చినాడు.
ఈరోజు ఇన్ని మార్కులు సాధించడానికి అంటే మీకు టీచర్లు సహకారం మారిందా, లేకపోతే మీకు తోటి మిత్రులా, లేదంటే ఎవరు దీనికి ప్రధాన కారణం?
టీచర్లు. ఇన్ని ర్యాంకులు తేవడానికి మొదటి చెయ్యి నాదైతే రెండో చెయ్యి మా టీచర్లదే అవుతుంది. వాళ్ళ పేరు సూర్యకుమారి అండ్ అది శ్రీరాములు సార్ గారు. వాళ్ళిద్దరూ నన్ను బాగా తీర్చిదిద్ది మార్కుల్లో తెచ్చుకోవడానికి సహకారంగా నిలిచారు.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిన్ను సన్మానించారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది? అంటే నీ కింద అంటే చిన్న తరగతి వాళ్ళకి ఏమని చెప్పదలుచుకున్నావు?
కొన్ని అంటే కష్టపడి చదవాలి, కష్టపడి అది education is most important. What my is first goal in the every student. అంటే ఇప్పుడు లోకేష్ నాయుడు కలవడం చాలా ఆనందంగా ఉంది. కానీ నా తోటి నా కింది జూనియర్స్కి నేను ఇవ్వడం ఏమనగా, hard work is main important in education. ఒక మా గ్రామంలో నేనే మొదటి స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ని. ఇంకా మా గ్రామంలో నుండి ఇంకా ఇద్దరు ముగ్గురు స్టేట్ ర్యాంకర్స్ రావాలనిగా కోరుతున్నాను.
Thank you.
రోజు ఎగ్జామ్ ముందు ఎలా?